మార్నింగ్. ఈరోజు మనము డిస్కస్ చేసేది పంటకు రక్షణ, దిగుబడికి భరోసా అనేది. పంట వేయడం ఎంత ముఖ్యమో, సాగు చేయడం ఎంత ముఖ్యమో, లాభాలు ఆర్జించాలి అనేది ఎంత ముఖ్యమో, చీడపీడలు రాకుండా వాటిని పరిరక్షించుకొని పంట కాలం అయ్యేంత వరకు కూడా కంటికి రెప్పలుగా మనకు చీడపీడలు ఆశించకుండా రక్షించుకోవడం కూడా అంతే ముఖ్యం. దానిలో ఎక్కువ రసాయన పదార్థాలు, కెమికల్స్ స్ప్రే చేయకుండా సాధ్యమైనంత వరకు ఆర్గానిక్ వేలో ఇంకా ఇంకా మనం ఏం చేయదలుచుకున్నామో కెమికల్స్ వాడకుండా మన పంటను రక్షించుకుంటే మనకు ఆరోగ్యము, దాంతోపాటు మనకు ఉన్న భూమి కానీ కలుషితం కాకుండా, నష్టం కాకుండా, కెమికల్ వల్ల క్షామానికి గురి కాకుండా ఉంటుంది. పంట విత్తింది మళ్ళీ చేతికి వచ్చే వరకు పలు రకాల చీడపీడలు అయితే దాడి చేస్తూ ఉంటాయి మన పంట చేలలో. వ్యవసాయంలో ప్రకృతి వైపరీత్యాల కంటే ఎక్కువ నష్టం అయితే చీడపీడల వల్లనే జరుగుతుంది. ప్రకృతి అంతా అనుకూలించి ఆశించిన స్థాయిలో వర్షాలు పడిన పంట నాటిన దగ్గర నుండి చేతికొచ్చే దశ వరకు అనేక రకాల చీడపంట చీడపీడలు అయితే పంటను ఆశిస్తూ నష్టపరుస్తాయి. వీటి నివారణకు రైతులు రకరకాల రసాయన మందులు పిచికారు చేస్తుంటారు. దీనివల్ల ఏమవుతుంది, పర్యావరణానికి ప్రజలకు హాని జరగడమే కాకుండా పెట్టుబడి భారం కూడా పెరుగుతూ ఉంది. అయితే సాగులో పంట నాశించే రకరకాల పురుగులను కట్టడి చేసేందుకు కొన్ని రకాల ట్రాప్స్ అందుబాటులో ఉన్నాయి. వీటి వలన పర్యావరణానికి, మనుషులకు, మిత్ర పురుగులకు, పశువులకు ఎలాంటి హాని కలగదు. రైతులకు కూడా అందుబాటులో ఉన్న వివిధ రకాల ట్రాప్స్ని అయితే వాటి వినియోగం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. లింగాకర్షక బుట్టలు. ఈ లింగాకర్షక బుట్టల్లో ఉండే ట్యాగ్ మగ రెక్కల పురుగులను ఆకర్షిస్తుంది. ఫలితంగా మగ ఆడ రెక్కల పురుగుల మధ్య కలయిక జరగకుండా వాటి సంతానోత్పత్తి వృద్ధి చెందకుండా ఉంటుంది. అదేవిధంగా కత్తెర పురుగు, శనగ శనగపచ్చ పురుగు, పొగాకు లద్దె పురుగు, కూరగాయల్లో పండు ఈగ, కొబ్బరి ఆయిల్ ఫామ్లో కొమ్ము పురుగులకు ప్రత్యేకమైన ల్యూర్ అందుబాటులో ఉన్నాయి అన్నట్టు. అయితే సామూహికంగా ఎక్కువ మొత్తంలో వీటిని పొలంలో అమర్చుకుంటే అధిక సంఖ్యలో రెక్కల పురుగులను ఆకర్షించి దాని ద్వారా కలిగే నష్టాన్ని అదుపులో ఉంచుకోవచ్చు. అదేవిధంగా జిగురు అట్టలు తీసుకున్నట్లయితే ఈ అట్టలు ఉపరితలంపై జిగురు ఉంటుంది, ఇవి పురుగులను ఆకర్షిస్తాయి. అయితే వాటిపై వాలే పురుగులు జిగురు కంటుకొని పోయి చచ్చిపోతాయి.
అయితే ఈ జిగురు అట్టలు ముఖ్యంగా రసం పీల్చే పురుగులను నిర్మూలించడానికి, తగ్గించడానికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. తెలుపు నీలం రంగులో ఉండే జిగురు అట్టలు తామర పురుగులు, పసుపచ్చ అట్టలు పసుపచ్చ అట్టలు తెల్లదోమలను ఆకర్షిస్తాయి. ఈ జిగురు అట్టలు అనేవి చాలా ఉపయోగకరంగా పనిచేస్తాయి చీడపీడలను అరికట్టడంలో కూడా. అదేవిధంగా లైట్ ట్రాప్స్, సాధారణంగా కొన్ని రకాల కీటకాలు లైట్ కాంతికి ఆకర్షించబడతాయి. ముఖ్యంగా వరిలో సుడిదోమ, పచ్చదోమ ఈ లైట్ ట్రాప్స్ బాగా పనిచేస్తాయి. లైట్తో పాటు ఒక టబ్లో నీటిని పోసి దానిలో కెమికల్స్ ఏదైనా కలిపి ఉంచినట్లయితే వచ్చిన పురుగులు ఆకర్షించబడి ఆ మందు కెమికల్స్ కలిపిన నీళ్ళలో పడి చచ్చిపోతాయి. ఈ విధంగా ఈ లైటింగ్ ట్రాప్స్ని కూడా ఏర్పాటు చేయడం చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది రైతులకి. అదేవిధంగా విషపు ఎర్రలు, ఈ విషపు ఎర్రలు పొగాకు లద్దె పురుగు, కత్తెర పురుగు, మొక్క ఎదిగిన లార్వాలను సమర్థవంతంగా నిర్వహిస్తాయి, నివారిస్తాయి ఇవన్నీ. అయితే ఈ విషపు ఎర్రలు వరి తవుడు బెల్లాన్ని పాకంలాగా చేసుకొని ఇరవై నాలుగు గంటలు పులియనిచ్చిన తర్వాత పొలంలో వేసే ముందు పది గ్రాముల థయోగార్బ్, ఐదు మిల్లీలీటర్ల ఐదు వందల మిల్లీమీటర్ల మోనోక్రోటోఫాస్ ఉండలుగా చేసుకొని పొలంలో చల్లుకోవాలి. వీటిని తెగి వీటిని తినేసి పొగాకు లద్దె పురుగులు, కత్తెర పురుగులు అయితే చచ్చిపోతాయి. పొలంలో ట్రాప్స్ వాడే విధానం ఏ విధంగా ఉంటుందంటే, ఈ ట్రాప్స్ను పొలంలో పంట కంటే మూడు నాలుగు అడుగుల ఎత్తులో అమర్చుకోవాలి దీన్ని. అదేవిధంగా పంట ఎత్తు పెరిగే కొద్దీ ఈ ట్రాప్స్ని పైకి అమర్చుకోవాలి. ప్రతి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులకు ల్యూర్ అమర్చాలి. అదేవిధంగా జిగురు అట్టలకు జిగురు పోతే మార్చుతూ మార్చుతూ ఉండాలన్నట్టు. ఈ విధంగా పంటలను రక్షించుకుంటూ పోతే రైతులు అనే వాళ్ళు ఇంకా మంచి ఆదాయాన్ని పొందవచ్చు. అదేవిధంగా పంట నష్టాన్ని నివారించుకోగలుగుతారు రైతులు. లింగాకర్షక బుట్టలు కానీ, జిగురు అట్టలు కానీ, లైట్ ట్రాప్స్ కానీ, విషపు ఎర్రలు కానీ ఇవి వాడడం వల్ల కృత్రిమంగా మనకు సహజ సిద్ధంగా లభించేవి. వీటి వల్ల మనం చీడపీడలు ఏవైతే నష్టపరుస్తున్నాయో మన పంటలను దాని నుండి అయితే రక్షించుకొని మంచి దిగుబడిని అయితే పొందవచ్చు. అందుకనే ఈ రైతులు ఇవన్నీ పాటించాలనేసి కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఇలాంటి విషయాలు, వ్యవసాయానికి సంబంధించిన విషయాలు ఇంకా ఇంకా మన ఛానల్లో వస్తూ ఉంటాయి, అప్డేట్ చేస్తూ ఉంటాను. దీంతో మీరు నేర్చుకొని మీరు చేసే పనుల్లో ఇంప్లిమెంట్ చేసుకొని లైఫ్లో మంచిగా ఎదగాలని, ఇంకా చీడపీడల నుంచి రక్షణ పొందాలని, మంచి దిగుబడి పొందాలని, ప్రతి రైతు రాజే అనే విధంగా మీరు చేసే అగ్రికల్చర్ వ్యవసాయం ద్వారా పది మందికి అన్నాన్ని అన్నాన్ని ఆహారాన్ని అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్న ఈరోజు మన ఛానల్ని మీకు ఏ విధంగానైనా కొద్దిగా వాల్యూ, కొద్దిగా విలువ, వాల్యూ యాడ్ అయ్యింది అనుకుంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా తోటి రైతులకు, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా విని ఏదో కొద్దిగా నేర్చుకొని వాళ్ళు కూడా వ్యవసాయంలో వీటిని పాటించి మంచి దిగుబడి అయితే పొంద పొందుతారు అన్నట్టు. Thank you. మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఒక టాపిక్తో, మంచి టాపిక్తో మళ్ళీ వస్తాను. అంతవరకు thank you, thank you.